Prashanth Varma దర్శకత్వంలో teja sajja హీరోగా తెరకెక్కిన hanuman సినిమా సంక్రాంతి కానుకగా విడుదలై భారీ విజయాన్ని సాధించింది. ఎవరూ నమ్మలేని రీతిలో బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపిస్తోంది. కలెక్షన్ల పరంగా ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ దూసుకుపోతోంది. ఇప్పటికే hanuman సినిమా 250 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి డిస్ట్రిబ్యూటర్లకు భారీ లాభాలను అందిస్తోంది. సినిమా రిలీజ్ అయి 15 రోజులు దాటుతున్నా ఇంకా థియేటర్లు హౌస్ఫుల్ అవుతున్నాయి. మరోవైపు సంక్రాంతి సినిమాకు విడుదలైన అన్ని సినిమాలు ప్యాకప్ అయిపోవడం కూడా hanuman సినిమాకు భలే కలిసొస్తుందనే చెప్పాలి. దీంతో సెలవు రోజులు వచ్చాయంటే చాలు hanuman సినిమాకు టిక్కెట్లు దొరకడం లేదు. 15వ రోజైతే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా hanuman నిలిచింది. ఇప్పటి వరకు తొలి స్థానంలో అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో సినిమా ఉంది. ఆ సినిమా 15వ రోజు 3 కోట్ల 73 లక్షల షేర్ సాధించింది. అయితే hanuman సినిమా ఆ సినిమా కంటే దాదాపు 1.5 కోట్ల రూపాయలు ఎక్కువ షేర్ సాధించి తిరుగులేని రికార్డు అందుకుంది. దీంతో అల్లు అర్జున్ సినిమా రెండో స్థానానికి పరిమితమైంది. ఈ జాబితాలో మూడో స్థానంలో Prabhas sensational super hit Bahubali 2 ఉంది. ఈ సినిమా 15వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల 95 లక్షల షేర్ సాధించింది. నాలుగో స్థానంలో victory Venkatesh Varun Tej multi starrer movie F2 ఉంది. ఈ సినిమా 15వ రోజు 2 కోట్ల 85 లక్షల షేర్ సొంతం చేసుకుంది. ఇక రెండేళ్ల కిందటే విడుదలైన దర్శక ధీరుడు Rajamouli multi starrer movie RRR అయితే ఈ జాబితాలో ఐదో స్థానంలో ఉంది. 15వ రోజు RRR movie Telugu రాష్ట్రాల్లో 1,75 కోట్ల షేర్ మాత్రమే సాధించింది. విశేషమేంటంటే తొలి 5 స్థానాల్లో hanuman సినిమా ఒక్కటే లో బడ్జెట్ సినిమా. ఒక్క F2 movie మినహాయిస్తే మిగతావన్నీ పాన్ ఇండియా సినిమాలే. hanuman movie మరో 2 వారాల పాటు బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమా జోరు ఇలాగే కొనసాగితే టాలీవుడ్లో అంతా మర్చిపోయిన అర్ధశత దినోత్సవాన్ని hanuman ఘనంగా జరుపుకునే ఛాన్స్ కనిపిస్తోంది. దాదాపు 50కి పైగా సెంటర్లలో hanuman 50 రోజులు ఆడే సూచనలు ఉన్నాయని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. కాగా ఇండియన్ సూపర్ హీరో కాన్సెప్ట్తో వచ్చిన hanuman movie అందరినీ ఆకట్టుకుంటోంది. సూపర్ హీరో కథకు మైథాలజీని జోడించి దర్శకుడు ప్రశాంత్ వర్మ పెద్ద మ్యాజిక్ చేయడంతో hanuman movie సూపర్ సక్సెస్ సాధించింది. చిన్న బడ్జెట్తో మంచి విజువల్స్ అందించడంతో అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.